హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ క్లిక్ చేయండి. Welcome back our channel all in one Parijatha. ఈరోజు వచ్చేసి కనపడుతున్నాయా మీకు? గెస్ట్ చేసే ఉంటారు. ఈరోజు వచ్చేసి మిర్చి బజ్జీ చేస్తున్నానండి. మా బాబు నిన్న అడిగాడు, మమ్మీ మిర్చి బజ్జీ చేయవా అనేసి. ఇక నిన్న ఏవి ఇంట్లో లేకుండండి, పిండి అయినా bujjimirchi అయినా ఏవి లేవు ఇంట్లో, రేపు చేస్తానులే అన్నాను. అయితే ఈరోజు జాబ్ నుండి వస్తూ వస్తూ ఇలా మిర్చి బజ్జీ తీసుకొని వచ్చానండి. ఇప్పుడు ఇవి బజ్జీ చేసుకుందాం, మిరపకాయ బజ్జీ చేసుకుందాం మనం. ఇవి చాలా పొడుగ్గా ఉన్నాయి కదా, ఇంత పొడుగు ఉంచట్లేదండి, కొంచెం కట్ చేస్తున్నాను, సగం కట్ చేస్తున్నాను, ఇంతవరకే ఉంచుతున్నాను. ఇంతవరకే ఉంచి కాటు పెట్టి ఇందులో ఉన్న మిరప గింజలన్నీ తీసేసుకోవాలి. ఇవి బాబు వచ్చేసరికి రెడీ చేయాలండి మిర్చి బజ్జీ.
హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మమ్మీ మిర్చి బజ్జీ చేస్తుంది, నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. బాగున్నారా మీరైతే? మేమైతే చాలా బాగున్నాం.
పాఠం అప్ప చెప్పినట్టే ఉంది. తను రాకముందుకే చేద్దాం అనుకున్నాను, కానీ అప్పట్లోపు మా హేమంత్ కూడా వచ్చేసిండు. ఇక ఉల్లిగడ్డలు కోయమని చెప్పాను తనని. ఇప్పుడు పిండి కలుపుకుందాం మనము. ముందుగా శనగపిండి అండి, మంచిగా హుషారుగా మాట్లాడాలి. కొద్దిగా బియ్యపిండి అండి, శనగపిండిలో బియ్యపిండి వేస్తేనే బాగుంటుంది, అందుకే బియ్యపిండి వేస్తున్నాను. ఇది చాలా రోజులు అవుతుందండి, దాదాపు పండగకు, సంక్రాంతి పండగ పట్టించిన పిండి అండి ఇది, అందుకే జల్లెడ పడుతున్నా. పురుగు ఏం లేదు కానీ ముందుగానే జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది కదా. ఇదిగో పురుగు ఏం లేదండి. ఇందులో వచ్చేసి కారం ఒక స్పూన్ వేస్తున్నానండి.
హాఫ్ స్పూను ఉప్పు అండి. కొంచెం వేద్దాం. చప్పగైనా తింటాం కానీ ఉప్పు ఎక్కువైతే తినలేమండి.
పొడిగా ఉండండి ఎలా
ఇంకా కొంచెం వేస్తుంది. పొడుగు పొడుగు ఉండొద్దు, పొట్టిగా ఉండాలి.
ఇంకో ఇట్లా
అట్లుండొద్దు, పొట్టిగా ఉండాలి. కొంచెమే కొంచెం పసుపు అండి. మరీ అంత చిన్నగా కూడా వద్దు. ఇది వచ్చేసి ఓమపొడి అండి. మేము ఓమపొడి తను మా హేమంత్ ఓమ తినమంటే తినట్లేదండి. ఇలా పొడి చేస్తేనన్నా వాటర్లో కలిపి తాగుతాడనేసి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఒకసారి డబ్బా నిండా చేసి పెట్టానండి. రోజు ఇంత ముందుకు వాడినమండి. ఇప్పుడు ఒక 10-15 డేస్ అవుతుంది ఓమ పొడి వాడక. మిగిలి ఉంది ఓమ పొడి, ఓమ లేదండి, ఓమ పొడి చేసి పెట్టుకున్నాను. అందుకే ఓమ పొడి కలుపుతున్నాను. బజ్జీలలో ఓమ వేస్తేనే బాగుంటుందండి. స్పూన్ ఓమ, ఓమ లేనిది బజ్జీలు టేస్ట్ ఉండేయండి. ఇది వచ్చేసి సోడా, అల్లం ఎల్లిగడ్డ తెప్పు ఫ్రిడ్జ్లో,
అనుకున్నా కిరాయికి ఇవాళ అలా గడ్డ తెస్తలేదు.
కొద్దిగా సోడా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వచ్చేసి ధనియాల పొడి అండి.
మరి ఇప్పుడు మర్చిపోతుంటే.
ఇవన్నీ వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఎట్లా చేస్తున్నావు? కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలి. ఒకసారి వాటర్ పోసి కలిపే కన్నా ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. మళ్ళీ అడ్డం చెయ్య ముక్క.
తెలుసు ఎలా సేమ్ అదే.
కొంచెం తరుగు వస్తుందా?
ఈరోజే ఫస్ట్ అండి ఇది కూరగాయలు తరిగేది. ఫస్ట్ బాబే ఓపెన్ చేసింది. ఫస్ట్ ఉల్లిగడ్డే కట్ చేస్తున్నాం దాని మీద.
ఫస్ట్ ఫస్ట్ నాన్ వెజ్జే కోరుకుంది ఇది.
నాన్ వెజ్ అన్నారు దాన్ని. ఏమో ఉల్లిగడ్డ నాన్ వెజ్జా వెజ్జా అనేది నాకు కూడా తెలియదు. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. డ్రా తీస్తే వెళ్ళింది. ఏమో అప్పుడు ఏందో అట్లా. రెండు కోసిన ఒక్కట,
రెండు కోసిన, ఇది మూడోది.
రెండు కోసినవా, మూడోది అది. రెడీ అండి పిండి.
కానీ ఉల్లిగడ్డ రెడీ లేదు.
అది ఇప్పుడు ఏం కాదు, చేసినాక నా మధ్యలో వేసుకునేది. ఇగో పచ్చిమిర్చి bujjimirchi కూడా రెడీ అండి.
అదేంది
ఇప్పుడు ఇక కడాయి పొయ్యి మీద పెడదాం.
కూడా మధ్యలో ఏ వాటికి
వేగినాక కిందికి దింపి మధ్యలో నిలువు కట్ చేసి ఉల్లిగడ్డ అందులో వేసుకొని తింటారు. ఇప్పుడు నీ ఉల్లిగడ్డతో పనే లేదు, మిర్చి బజ్జీ అయినాకనే.
రెండు కట్ చేసిన, దీనికే ఎక్కువ కళ్ళు రెండింటికి ఏం కాలేదు.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం.
టక్క టక్క చేసి నేను చేతులు కడుక్కొచ్చుకుంటా.
కడుకొచ్చుకోపో. ఇది ఇంతకుముందుకు బుర్రలు గిట్లా వేయించినండి. ఇందులో ఆయిల్ ఉంది కొద్దిగా, ఈ ఆయిల్ పోసుకుందాం. ఇందులో ఫ్రెష్ ఆయిల్ కూడా పోసుకుందాం. ఈ ఆయిల్ సరిపోదండి. ఈసారి ఆయిల్ మాత్రం తొందరగా అయిపోతుందండి. ఈసారి బుర్రలు బాగానే ఫ్రై చేసుకొని బుర్రలు ఎంపుకొని తింటున్నాం. ఈరోజు వచ్చేసి బజ్జీలు చేస్తున్నాం. తొందరగా అయిపోతుంది నాకు తెలిసి. ఒక నల్లపీట ఉండే రేపు.
నేను ఏం పేరు కదా,
చూడండి ఆయిల్ కాగిందండి. ఇంకా వేసుకుందాం. ఎక్కువ పట్టాయండి ఇలా, ఒక 4 మించి పట్టనే పట్టాయి.
మూడు పడితే నాలుగు పట్ట.
నాలుగోది కూడా కష్టంగా పడుతుంది. ఇప్పుడు ఈ బజ్జీలు మలుపుకుందామండి. దగ్గర తీసుకురా, కలర్ వచ్చేసినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయి కలరు. వావ్, మంచిగా పొంగినాయి, కలర్ వస్తున్నాయండి. 4 వేస్తాను ఇక.
బజ్జీలు అయినాయండి, ఇక తీసుకుందాం. వావ్, ఎంతో కలర్ఫుల్గా, వావ్, ఎంతో కలర్ఫుల్గా బాగున్నాయి కదా బజ్జీలు. మళ్ళీ వేసుకుందాం.
బా బజ్జీలు చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, ఎంత బాగా పొంగాయో చూడండి ఫ్రెండ్స్. బజ్జీ ఇంకో కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో చూడండి.
ఆగినాయండి, తిప్పుకుందాం.
ఇవి కూడా కలర్ఫుల్గా వచ్చినాయి.
గిన్నె చిన్న కడాయి అయ్యేసరికి తిప్పడానికి కూడా కష్టం అవుతుంది. పెద్ద కడాయి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అందుకే చిన్న కడాయి పెట్టుకున్నాము. వావ్, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవి కూడా. ఇంకది చిన్నగది, చిన్నగా ఆగు. నేను తీసా నేను తీసా అంటుండండి. ఆయిల్ తోటి చెలగాటం ఆడొద్దు, కానీ ఏం చేయాలి? ఇట్లా పట్టుకో. అప్పుడే వేస్తూనే ఉంటాం. అల్లా
కింద పడ్డాడు.
తీస్తా తీస్తా అంటాడు, తీసిన దాకా ఆగడు. చిన్న చిన్న పీసులు అండి ఇవి. ఇట్లా ఇట్లా అని అల్లయి. అమ్మో జాగ్రత్త నాయన, నిన్ను చూస్తేనే భయం అవుతుంది నాకు. ఇంకా అల్లయి తీసినవా? హ్యాపీనా? ఈ మూడు కూడా అయిపోయి పిండికి మంచిగా సరిపోయిందండి. కలిపిన కాడికి మిర్చీలకి మంచిగా సరిపోయింది పిండి కూడా కాడికాడికి.
చాలా బాగా పొంగుతున్నాయి కూడా మంచిగా. ప్లేట్ తీసుకుందిరా, ఇంకా నేను చెప్పినట్టు చేద్దురా. ప్లేట్ తీసుకో ఒకటి. ప్లేట్లా ఇప్పుడు మిర్చీలు పెట్టు, ఒక్కొక్కటి పెట్టాలా. ఒకటి పెట్టు, ఒకటి తీసుకో, పెద్దది తీసుకోరాదు, ఇది తీసుకో, అది తీసుకో. నిలువు కాటు పెట్టు, నిలువు కాటు చిన్న గట్ల పెట్టినవా? ఉల్లిగడ్డ తీసుకో. ఇది కొంచెం ఉందండి, మామూలుగా బజ్జీలాగా వేస్తాం. ఇవి ఉల్లిగడ్డ ముక్కలండి. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం.
కలిపేనా?
బాగా ఇందులో మసాలా కూడా వేయాలి. ఇక కాగిన సిలిండర్ కింద బంద్ చేయి, బంద్ చేసినావా? కొంచెం మసాలా అండి,
మసాలా గిన్నె వేస్తున్నావు, గిన్నె వేసుకున్నావా?
ఏం కాదు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి.
అది డబ్బు ఇంత ముందుకు, అది ఇంత ముందుకు ఏం డబ్బా?
ఇంకో డబ్బు ఇది, ఇలా మసాలా నూరి పెట్టిన
ఇంకో అయిపోయిందా?
ఇంగువ అయిపోయింది. ఉల్లిగడ్డ, ధనియాల పొడి, మసాలా అండి. ఈ bujjimirchi మధ్యలో ఉల్లిగడ్డ మసాలా కలిపిన ఉల్లిగడ్డ వేసుకుందాం ఇందులో.
బజ్జీ
చాలా టేస్ట్ ఉంటుందండి ఇట్లా వేస్తే. మామూలుగా బజ్జీ చేసుకొని తినడం కన్నా చేసుకున్న 10 బజ్జీలైనా ఇలా చేసుకొని తింటే నోరంతా మంచిగా బజ్జీ స్మెల్ వస్తుందండి. ఇక మనం ఇంట్లో చేసుకుంటాం కనుక ఇట్లా చేసుకుంటాం, బయట అయితే ఇంత బాగా చేసుకోలేం కదా. వాళ్ళు ఉల్లిగడ్డ ఏముంది కొంచెమే వేస్తారు, చాలా వేయరు ఉల్లిగడ్డ కూడా వాళ్ళు. ఇది రెడీ. ఇవి వేస్తున్న చేది అవి రెడీ అయినాయా?
కాలే.
ఫైనల్గా bujjimirchi రెడీ అండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. నేను కాదండి, బాబు తింటాడు ఫస్ట్. దా
ఇప్పుడు బజ్జీ టేస్ట్ చూసి చెప్పు. టేస్ట్ అయితే సూపర్ అండి, బాగుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగా వచ్చింది అయితే.
ఫస్ట్ నువ్వు తిను.
సూపర్ అండి, చాలా బాగుంది.
సూపర్ అండి, టేస్ట్ మాత్రం బాగుంది.
మస్తు బాగుందండి టేస్ట్. ప్లేట్కి 20 రూపాయలండి. 20కి 4 బజ్జీలు వస్తాయి. 50 రూపాయలు పెట్టినా ఇన్ని బజ్జీలు రావండి. ఇంత టేస్ట్ కూడా ఉండదు. మనం ఇంట్లో ఫ్రెష్ ఆయిల్ పెట్టి చేసుకుంటాం కదా, అదే బండి మీద అయినా షాప్లలో అయినా వాళ్ళు రోజు వేయించిన ఆయిల్ ఉంటుందండి. అలా ఆయిల్ తిని రోగాలు కొని తెచ్చుకునే బదులు ఇంట్లో ఫ్రెష్ ఆయిల్ పోసుకొని ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోకండి. బాయ్.
బాయ్.